రాజకీయాల్లో హత్యలుండవు, ఆత్మహత్యలే. ఎదుటివారిపై బురద జల్లబోయి తమ మీదనే అది పడుతోందన్న సంగతి గ్రహించని వారికి కూడా రాజకీయాల్లో కొదవలేదు. ఈ రెండు ఉదాహరణలకు నూటికి నూరు పాళ్లు సరిపోతుంది జాగృతి నాయకురాలు kavita తాజా సంచలనం. పార్టీలో తన ప్రత్యర్థిగా భావించుకుని హరీష్ రావుపై ఆమె చేసిన ఆరోపణలు బూమరాంగ్ అయి తన వైపే ఆరోపణలు గుప్పుమంటున్నాయి. ఒకవేలు ప్రత్యర్థి వైపు చూపిస్తే నాలుగు వేళ్లు తన వైపే చూపిస్తాయన్న తెలివి కొరవడి kavita సృష్టించిన సెన్సేషన్ ప్రస్తుతం ఆమెకు ఎదురు తిరుగుతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కుమ్మక్కై తనను, brs ను నాశనం చేసేందుకు హరీష్ రావు ప్రయత్నించారనేది ఆమె ప్రధాన అభియోగం. హరీష్ రేవంత్ మనిషి అనేది తన అసంతృప్తిని, ఆగ్రహాన్ని వెళ్లగక్కడానికి ఆమె వెతుక్కున్న సాకు. దీంతో ఇప్పుడు సోషల్ మీడియాలో kavita వ్యాపార సంబంధాలు, చరిత్రపై పెద్ద ఎత్తున ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. brs శ్రేణులతో పాటు kavita వ్యవహార శైలిని జీర్ణించుకోలేని వర్గాలు రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్ వద్ద రికార్డులను వెలికితీస్తూ మీడియాలో హోరెత్తిస్తున్నారు. పదిహేను సంవత్సరాల క్రితం రేవంత్ తో భాగస్వామ్యంతో kavita చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టు కంపెనీ వ్యవహారం పెద్ద ఎత్తున మీడియా రచ్చగా మారుతోంది. రెండు వేల పదవ సంవత్సరం ఫిబ్రవరి నెలలో రేవంత్, kavita డైరెక్టర్లుగా అడికోర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టు పేరిట కన్స్ట్రక్షన్ రంగంలో పెట్టుబడులకు ఒక సంస్థను రిజిస్టర్ చేశారు. కో డైరెక్టర్ గా జైపాల్ రెడ్డి బంధువైన సూదిని సృజన్ రెడ్డి నమోదయ్యారు. జైపాల్ రెడ్డికి సమీప బంధువు కావడంతో ఆ తర్వాత కాలంలో రేవంత్ ఈ కంపెనీ నుంచి రిజైన్ చేశారు. కానీ తర్వాత కూడా kavita, సృజన్ రెడ్డి కొనసాగారు. ఈ కంపెనీకి సంబంధించి వార్షిక రిటర్న్స్ ఫైలింగ్లు రెండు వేల పన్నెండు వరకు జరిగాయి. అయితే ఆ తర్వాత ఎటువంటి కార్యకలాపాలు లేకపోవడంతో కంపెనీ నిద్రాణమైపోయింది. రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్ జాబితా నుంచి రద్దయింది. రేవంత్ కు kavitaకు సృజన్ రెడ్డి బినామీగా వ్యవహరించారనేది మీడియాలో కొనసాగుతున్న అభియోగం. ఏదేమైనప్పటికీ ఒకానొక దశలో రేవంత్ తో వ్యాపార భాగస్వామ్యానికి kavita ప్రయత్నాలు చేసిన మాట ఈ కంపెనీ ఉదంతంలోనే వెల్లడవుతోందని సోషల్ మీడియా పోస్టులు ప్రశ్నిస్తున్నాయి. అయితే రాజకీయ చాణక్యంతో తన ఉదంతాన్ని మసిపూసి మారేడుకాయ చేసి హరీష్, రేవంత్ కుమ్మక్కయ్యారంటూ కొత్త ఆరోపణను ఎక్కుపెట్టడం ద్వారా kavita చాలా తెలివిగా విషయాన్ని తప్పుదోవ పట్టించేందుకు ప్రయత్నించిన వైఖరి స్పష్టమవుతోంది. తనకు పార్టీలో తగిన ప్రాధాన్యం లభించడం లేదన్న అక్కస్తో పార్టీ అధినేత కేసీఆర్ నే టార్గెట్ చేస్తూ మొదలుపెట్టిన పోరాటం చివరికి హరీష్ వైపు మళ్లించి పార్టీ శ్రేణులు, ప్రజల సానుభూతి సంపాదించాలనుకున్న kavita ప్రయత్నం వికటించింది. సిల్వర్ జూబ్లీ సందర్భంగా కేసీఆర్ చేసిన ప్రసంగాన్నే తప్పుపట్టిన kavita ఆ తర్వాత ప్రతి విషయంలోనూ పార్టీతో విభేదించింది. వెనకబడిన తరగతుల సర్వేకు సంబంధించి పార్టీ విధానానికి వ్యతిరేకంగా ప్రభుత్వానికి మద్దతు పలికారామె. ఒకవైపు ప్రభుత్వంతో, రేవంత్తో brs రాజకీయ పోరాటం చేస్తుంటే congress నిర్ణయం సరైందే అంటూ వత్తాసు పలికారు. congress లో కలిసేందుకు kavita ప్రయత్నిస్తున్నారంటూ పత్రికల్లో వార్తలు వచ్చినా సీరియస్గా ఖండించకుండా తన మనోగతాన్ని వెల్లడించుకున్నారు. పార్టీ అస్తిత్వాన్నే ప్రశ్నార్థకం చేసేలా brs బీజేపీలో కలిసిపోతోందంటూ దుష్ప్రచారానికి తెరతీశారు. ఇవన్నీ తీవ్రమైన క్రమశిక్షణ ఉల్లంఘనలే, పార్టీపై ధిక్కార స్వరాలే. అందుకే ఆమెను పార్టీ నుంచి సస్పెండ్ చేసినా సానుభూతి దక్కలేదు. కాళేశ్వరంపై అసెంబ్లీలోనూ పబ్లిక్లోనూ పోరాడుతున్న హరీష్ను బద్నాం చేసేలా పార్టీకి ద్రోహం చేస్తున్నాడంటూ మరో కొత్త వివాదానికి తెరలేపారు. తన మీద తాను బాధితురాలుగా ముద్ర వేసుకునేందుకు kavita వేసిన ఈ పాచిక కూడా పారలేదు. brs లోనూ మీడియాలోనూ kavita కంపెనీలు, ప్రాజెక్టులు, పాత రికార్డులు బహిరంగమవుతున్నాయి. మొత్తానికి ముఖ్యమంత్రి రేవంత్ ఎవరి మనిషి? ఒకానొకప్పుడు ఒకే కంపెనీలో డైరెక్టర్గా ఉన్న కవితకు మద్దతుదారుడా? నిరంతరం congress ప్రభుత్వంతో పోరాడుతున్న హరీష్కు సానుభూతిపరుడా? లోతైన విషయాలన్నీ బయటకు వస్తుండడంతో తాను ప్రయోగించిన రాజకీయ ఆరోపణల బాణం తిరిగి తమ వైపే దూసుకొస్తోంది. దీంతో kavita, ఆమె అనుచరులు దిగ్భ్రాంతికి గురి కావడమే తాజా తెలంగాణ దృశ్యం. చెరపకురా చెడేవు అన్న నానుడికి kavita రాజకీయ హరకిరి ఒక నిలువెత్తు తార్కాణం.